Pushpa 2 the rule ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్న చిత్రం. ఒక్క టాలీవుడ్ మాత్రమే కాదు, పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. అలాంటి పుష్పరాజ్ బాక్సాఫీస్ వద్ద వచ్చేందుకు ఇప్పటికే కౌంట్డౌన్ మొదలైంది. alluarjun కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న action thriller Pushpa 2 the rule December 6న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతుంది. ఈ క్రమంలో తాజాగా ఒక వార్త మన సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఈ మూవీ డిజిటల్ రైట్స్ను ప్రముఖ ఓటీటీ వేదిక అయిన నెట్ఫ్లిక్స్ భారీ ధరకు సొంతం చేసుకుందట. దాదాపు 270 కోట్లకు పైగా డబ్బులతో ఈ డీల్ పూర్తయినట్లు ఇండస్ట్రీ టాక్. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ అన్ని భాషల హక్కులను నెట్ఫ్లిక్సే సొంతం చేసుకుంది. ఇదే నిజమైతే ఇప్పటి వరకు ఏ భారతీయ చిత్రం సాధించని సరికొత్త రికార్డును పుష్ప 2 సృష్టించినట్లవుతుంది. భారతీయ ఓటీటీ డీల్స్లో ఇదే అతి పెద్దది అని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. మరి సినిమా రిలీజ్కి ముందే పుష్పగాడి రూల్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా సినిమా రిలీజ్ తర్వాత ఎన్ని సంచలనాలు చేస్తుందో ఎదురు చూడాలి. మరి మీకు కూడా ఇలాంటి ఎన్నో క్రేజీ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని ఫాలో అయిపోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.